హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈ ఎస్ఎస్సి జీడీకి సంబంధించి యొక్క శాలరీ ఫెసిలిటీసు, శాలరీ ఏమేమి ఇంక్రీజ్ అయింది, మరియు ఆర్పిఎఫ్కు జీడీకి మధ్య కంపారిజన్ ఏంది, సో ఈ రెండింటికి శాలరీలు ఏ విధంగా ఉంటుంది, దేనికి ఎక్కువ ఉంటుంది అనే దాని గురించి ఫుల్ ఫ్లెడ్జ్గా నేను మీకు ఇప్పుడు క్లారిటీ అనేది ఎస్ఎస్సి జీడీ గురించి ఫుల్ ఫ్లెడ్జ్గా మీకు క్లారిటీ అనేది ఇస్తాను. మీరు ఎక్కడ ఏ యూట్యూబ్ ఛానల్లోనూ మీకు దొరకదు, ఖచ్చితంగా మన దగ్గరే దొరుకుతుంది. ఒకసారి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. మళ్ళీ మీకు డౌట్ అనేది రాకుండా వచ్చేస్తాను ఖచ్చితంగా. సో మొదటగా వచ్చి మీకు ఆ శాలరీ ఫెసిలిటీస్ గురించి అనేది చెప్తాను, ఇంక్రీజ్ అయింది కూడా తర్వాత చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి డిఏ, హెచ్ఆర్ఏ, టిఏ, ఆర్ఎం. డిఏ అంటే డిఆర్ఎస్ అలవెన్స్ అని, టీఏ అంటే ట్రావెల్ అలవెన్సు, హెచ్ఆర్ఏ అంటే హౌస్ రెంట్ అలవెన్సు, ఆర్ఎం అంటే రేషన్ మనీ అనమాట. సో ఈ నాలుగు అనేది ప్రతి ఒక్క సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీకి డిఫెన్స్కి సంబంధించి యూనిఫామ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో, అది జీడీ కావచ్చు, ఆర్పిఎఫ్ కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఏ ఫోర్స్కి సంబంధించి అయినా సరే ఇదనేది ఈ యొక్క అలవెన్స్లు అనేది కామన్ అనమాట. సో ఇది మీకు అర్థం అనుకుంటున్నాను. సో ఇవి కాకుండా ఇవి అంతా నార్మల్గా అందరికి ఇచ్చేటివే. ఇవి కాకుండా నెక్స్ట్ ఎక్స్ట్రాగా మీకు ఏం వచ్చింది జీడీ పరంగా అనే దాని గురించి చెప్తాను. మొదటగా వచ్చి ఆర్పిఎఫ్కి సంబంధించి ఆర్పిఎఫ్, సిఎస్ఎఫ్ రెండు ఒకేలాగా ఉంటాయి, ఫెసిలిటీస్ కూడా ఒకేలాగా ఉంటాయి, కానీ శాలరీ అనేది తక్కువ ఉంటుంది. ఎలా తక్కువ, ఎందుకు తక్కువ అనేది క్లారిటీ చెప్తాను. సిఎస్ఎఫ్కి సంబంధించి ట్రైనింగ్ స్టార్టింగ్లో 31,720 రూపాయలు ప్లస్ అనేది దీనికంటే ఎక్కువే వస్తుంది, నేను చెప్తున్నాను అందాజుగా. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ప్లేస్ని బట్టి, వాళ్ళ యొక్క ట్రైనింగ్ సెంటర్ని బట్టి ఒక్కొక్క ట్రైనింగ్ సెంటర్కి ఒక్కొక్క అలవెన్స్లు ఉంటాయి. సో దాన్ని బట్టి 31,720 కంటే పైన మీరు శాలరీ అనేది తీసుకుంటారు, ఒక ఓన్లీ సిఎస్ఎఫ్. నెక్స్ట్ వచ్చి మిగతా అన్ని ఫోర్సులు వచ్చి స్టార్టింగ్లోనే 33,000 రూపాయలు అనేది దీనికంటే ఎక్కువే ప్లస్ అనేది మీరు ట్రైనింగ్లో శాలరీ అనేది తీసుకుంటారు. సో సిఎస్ఎఫ్ హాలిడేస్ వచ్చి 45 డేస్ హాలిడేస్ అన్నమాట. సో దీనికి ఆర్పిఎఫ్కి సంబంధించి ఆర్పిఎఫ్ మరియు సిఎస్ఎఫ్ ఈ రెండింటికి హాలిడేస్ అనేది 45 డేస్ అనేది హాలిడేస్ అనేది ఉంటుంది. సో ఈ 45 డేస్ మిగతా ఫోర్సులకు అన్నిటికీ ఇంకా ఒక సిఎస్ఎఫ్ మినహాయించి ఒక మిగతాటివన్నీ ఎస్ఆర్ఎఫ్ కావచ్చు, ఎస్ఎస్బి కావచ్చు, ఐటీబీపీ కావచ్చు, సిఆర్పిఎఫ్ కావచ్చు, బిఎస్ఎఫ్ కావచ్చు, అన్నిటికీ హాలిడేస్ అనేది 75 డేస్ అనేది హాలిడేస్ అనేది ఉంటుంది అనమాట. సో ఓన్లీ సిఎస్ఎఫ్ మాత్రం 45 డేస్ హాలిడేస్ ఉంటుంది. సో ఈ 45 డేస్ హాలిడే ఇచ్చిన తర్వాత మిగిలిన 35 డేస్ ఉంటుంది చూడండి, ఏదైతే 35 డేస్ మిగిలి ఉన్నాయి చూడండి, ఆ 35 డేస్ అనేది, సారీ 30 డేస్ అనేది, ఆ 30 డేస్ అనేది ఎక్స్ట్రా శాలరీ అనేది ఇస్తారు, ఎందుకంటే వాళ్ళకు లీవ్ ఇవ్వరు కాబట్టి. సో అందువల్ల ఎక్స్ట్రా శాలరీ అనేది ఇస్తారు. సేమ్ RPF కూడా అంతే. సో ఎందుకు ఇవ్వట్లేదు ఎక్స్ట్రా శాలరీ వాళ్ళకి ఎందుకు ఇస్తారు, మిగతా వాటి ఎందుకు ఇవ్వట్లేదు అంటే, సో అందరికీ 75 డేస్ హాలిడేస్ ఇస్తారు, వీళ్ళకి 45 డేస్ హాలిడేస్ ఇస్తారు. సో ఇంకా 30 డేస్ మిగిలి ఉంటాయి కదా, ఆ 30 డేస్ శాలరీని మామూలు సంవత్సరానికి 12 నెలలు ఉంటుంది కదా, 12 నెలలు కాకుండా 13 నెలలుగా ఒక నెల ఎక్స్ట్రా అనేది, అది జనవరిలో కావచ్చు, ఫిబ్రవరిలో కావచ్చు, డిసెంబర్లో కావచ్చు, ఏ టైంలోనే ఏదో ఒక టైంలో బడ్జెట్ ఉన్న టైంలో ఏదో ఒక టైంలో మీకు అనేది ఎక్స్ట్రా శాలరీ అనేది వేస్తారు. ఎందుకంటే అర్థమైంది అనుకుంటున్నా, ఈ 30 రోజుల హాలిడేస్ మీరు వాడరు కాబట్టి ఆ 30 రోజుల హాలిడేస్కి సంబంధించిన శాలరీ అనేది 1 మంత్ శాలరీ అనేది మీకు వేస్తారు. ప్రతి నెల ఏ విధంగా అయితే వేస్తారో ఆ మంత్ ఎక్స్ట్రా మంత్ కూడా డిసెంబర్లోనో జనవరిలోనో ఈ 2 నెలల్లో ఏదో ఒక టైంలో అనేది మీకు పడుతుంది. సో ఈ DA, HRA, TA, RM, ration money ఇవన్నీ ఇవంతా కామన్. తర్వాత మీ హాలిడేస్లో ఈ 45 డేస్ CSF RPF హాలిడేస్లో ఇవి కదా, ఇవి కాకుండా GH RH అని ఉంటాయి గవర్నమెంట్ హాలిడేస్ ఇచ్చే 1 2 3 4 అంత పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు. అవన్నిటికీ జీడీ దొరుకుతుంది గవర్నమెంట్ ఏ జాబులకైనా సరే GH RH అనేది అందరికీ జరుగుతుంది, అందరికీ దొరుకుతుంది అన్నమాట. ఇవి కాకుండా నెక్స్ట్ మీకేం దొరుకుతాయి అనే దాని గురించి మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట ఇప్పుడు. సో ఇప్పుడు మెజారిటీ కావాల్సింది ఇప్పుడు RPF యొక్క ప్రధాన పని ఏమంటే వాళ్ళు RPSF, RPF, RPSF అని RPF అని వీళ్ళకి మెయిన్ వర్క్ వచ్చి ప్రొటెక్షను, రైల్వే ప్రొటెక్షన్ సంబంధించినవి, తర్వాత వచ్చి ఎలక్షన్లు, ఈ రెండే వీళ్ళ పని, ఇంక వేరే పని ఏమి ఉండదు. ఏదైనా సెక్యూరిటీలు గిక్యూరిటీలు చిన్న చిన్న సెక్యూరిటీలు ఇవి చేసుకుంటూ ఉంటారు. మెజారిటీ వర్క్ ఇది. వీళ్ళు టౌన్లో ఉండొచ్చు, సిటీల్లో ఉండొచ్చు. సో వీళ్ళకి మహా అయితే దొరికితే TA travel allowance అనేది కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ అనేది, మామూలుగా మీరు ఏదైనా వీళ్ళు ఏదైనా ఎలక్షన్ పడిపోతే 500 అనేది TA అనేది దొరుకుతుంది. సో ఈ చిన్న చిన్న అలవెన్స్ అనేది వాళ్ళకి యాడ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ ఆర్పిఎఫ్కి ఎస్ఎస్సిజిడికి ఎక్కడ తేడా కొడుతుంది అంటే మిగతా సేమ్ అలవెన్స్లు అన్నీ same to same, same facility same అలాగే ఉంటుంది. ఎస్ఎస్సిజిడికి RPF ఎక్కడ తేడా కొడుతుంది అంటే బార్డర్కి సంబంధించిన అలవెన్స్ల దగ్గర RPF కంటే ఎస్ఎస్సిజిడికి అనేది శాలరీ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. ఇప్పుడు అది కూడా మీకు క్లారిటీగా ఇస్తాను, ఎక్కడ వస్తుంది ఏటి వస్తుంది అని చెప్పి. సో RPF సిటీల్లోనూ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో లేకపోతే సిటీలు మెయిన్ మెయిన్ సిటీల్లోనూ ఇండియాలో ఎక్కడైనా డ్యూటీలు చేస్తుంది. మెయిన్గా రైల్వే స్టేషన్లోనూ లేకపోతే ఎక్కడైనా వేరే సెక్యూరిటీలోనూ ఎలక్షన్లోనూ వీటిలోనూ చూస్తారనమాట. కానీ SSC GD అలా కాదు, మైనస్ టెంపరేచర్లో పోవాలి, కొండలు ఎక్కాలి, ఇంకా డేంజరస్ ప్లేసెస్ ఉంటాయి, చాలా కూలింగ్ ప్లేసెస్ ఉంటాయి, చాలా హీట్ ప్లేసెస్ ఉంటాయి. సో అన్ని రకరకాల బార్డర్లు మొత్తం SSC GD ఆర్మీతో పాటుగా SSC GD కూడా చేస్తుంది. అక్కడ ముందైతే కొన్ని కొన్ని బార్డర్లో అలవెన్సెస్, బార్డర్ అలవెన్స్ అనేది 10,000 ఉండింది, 10,000 10K ఉండింది. అది కొన్ని చోట్ల అయితే 15K ఉండింది. ఇప్పుడు ఏం చేశారంటే ఇంక్రీజ్ అయిందని చెప్పి అంటే ఎక్కడైనా పోండి మీరు ఏ బోర్డర్ పోస్ట్ కైనా బోర్డర్కి వెళ్ళండి, మీకు వచ్చి 18,000 రూపాయలు అనేది 18,000 నుంచి 28,000 వరకు మీ యొక్క అలవెన్స్లు అనేది చేంజ్ అయిపోయింది, అలవెన్స్లు అనేది మారిపోయింది అనమాట. సో మీకు ఇప్పుడు మీకు ట్రైనింగ్లో సిఎస్ఎఫ్ వాళ్ళకి 31,000, సో 31,720. నెక్స్ట్ మిగతా ఫోర్సులకి అయితే 33,000 సంథింగ్ చిల్లర అనేది వస్తుంది. సో ఈ 33,000 మనం అందాజుగా సరే నేను తక్కువలో తక్కువ చెప్తున్నాను. అలవెన్స్లు ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క అలవెన్స్ ఉంది, ఒక్కొక్క బార్డర్లో ఒక్కొక్క అలవెన్స్ ఉన్నది అనమాట. ఒక్కొక్క బార్డర్లోకి వెళ్తే ఒక్కొక్క చోట్ల అయితే 23,000, 20,000, 19,000 కూడా ఉన్నాయి. సో నేను తీసుకుంటున్నాను కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు 33,000 ప్లస్ 18,000 వేసుకోండి, తక్కువలో తక్కువ 18,000, 8 1 3 11, తర్వాత వచ్చి ఇక్కడ 1 3 4 5, మొత్తం 51,000 అనేది మీరు అనేది తీసుకుంటారనమాట. శాలరీ అనేది మీరు స్టార్టింగ్లోనే 51,000 అనేది మీరు శాలరీగా మీ అకౌంట్లోకి అనేది పడుతుంది. మీరు ట్రైనింగ్లో ఉన్న వాళ్ళకి ఈ అమౌంట్ అనేది, ఈ అలవెన్స్లు అనేది యాడ్ అవ్వదు. మీరు ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత మీరు బెటాలియన్కి వస్తారు. బెటాలియన్కి వచ్చినప్పుడు అమౌంట్ అనేది మీకు 51,000 అనేది వస్తుంది. ఈ 51,000తో పాటుగా టీఎల్ఏ అని ఉంటుంది అనమాట. టీఎల్ఏ అంటే టఫ్ లొకేషన్ అలవెన్స్ అనమాట. దీనికి 3,000 కానీ 4,000 కానీ ఎంతో కొంత సంథింగ్ ఉంటుంది. సో ఈ 3,000 4,000 అనేది ఖచ్చితంగా మీకు యాడ్ అవుతుంది అనమాట. తక్కువలో తక్కువ అన్నా సరే మీరు ఖచ్చితంగా మీరు ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ట్రైనింగ్లో వచ్చే శాలరీ కంటే మీరు ఎక్స్ట్రాగా బెటాలియన్కి వచ్చిన తర్వాత ఒక 2-3 వేలు మళ్ళీ ఎక్స్ట్రా అవుతుంది. అదే కాకుండా మళ్ళీ మీకు అలవెన్స్లు అనేది మీరు రిస్క్ అలవెన్స్ అనేది ఉంటుంది. తక్కువలో తక్కువలోనే మీకు 53,000 ప్లస్ అనేది మీరు స్టార్టింగ్ శాలరీని మీరు 53,000 అని తీసుకుంటారు. సో ప్రతి ఒక్క బార్డర్లోనూ, ఈ ప్రతి బార్డర్లో మీరు ఏ బార్డర్కి వెళ్ళినా ఒక నార్త్ ఈస్ట్ మినహాయించి మిగతా అన్ని బార్డర్లోనూ 18,000 నుంచి మీకు 28,000 మొత్తం అలవెన్స్లు అనేది టోటల్గా చేంజ్ అయిపోయింది, టోటల్గా మారిపోయింది, అన్ని చోట్ల పెరిగిపోయినాయి. మీకు ఒక ఫోర్స్లో ఒక వారంలో మీకు అప్డేట్ వస్తుంది, ఇంకో ఫోర్స్లో ఒక నెలలో వస్తుంది, ఇంకో ఫోర్స్కి ఇంకో 2 నెలల్లో వస్తుంది అనమాట. ఆల్రెడీ సగం ఫోర్స్లు ఆల్రెడీ అప్డేట్లు వచ్చేసినాయి, ఆల్రెడీ మేము తీసుకుంటున్నాను. మీరు కొన్ని రోజుల్లో లేటుగా తీసుకుంటారు అంతే, ఇంకేం డిఫరెన్స్ లేదు. ప్రతి ఒక్క ఫోర్స్కి సిఏపిఎఫ్ పరిధిలో ఏదైతే ఫోర్స్లు వస్తున్నాయో ప్రతి ఒక్క ఫోర్స్లో మీ యొక్క బార్డర్ యొక్క అలవెన్స్ అనేది అప్డేట్ అయిపోయినాయి. మీరు వచ్చిన తర్వాత ఎవరికైతే అప్డేట్ అయిందో వాళ్ళు కామెంట్ చేయండి, ఒకవేళ రాకపోయినా కూడా కామెంట్ చేయండి. మీకు 100% అనేది ఖచ్చితంగా మీ యొక్క అలవెన్స్లు అనేది మారిపోయినాయి. సో మీకు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు 53,000 అనేది బెటాలియన్ నుంచి రాగానే, సారీ మీ ట్రైనింగ్ సెంటర్ నుంచి రాగానే మీకు 53,000 అనేది తక్కువలో తక్కువ తీసుకుంటారు. ఇప్పుడు స్టార్టింగ్లోనే ఈ అలవెన్స్ అనేది ఈ 18,000 అని చెప్పాను చూడండి, బార్డర్ అలవెన్స్ అనేది ఇది ఎవ్రీ మంత్ ఒక్కొక్క కొన్ని చోట్ల అయితే ఎవ్రీ మంత్ శాలరీతో పాటు వేస్తారు, కొన్ని చోట్ల అయితే 2 మంత్స్కి ఒకసారి, కొన్ని చోట్ల అయితే 3 మంత్స్కి ఒకేసారి అకౌంట్లోకి అనేది వేస్తారనమాట. సో అది మంత్లీకి యాడ్ చేసినా సరే మీకు 53,000 అనేది అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ మంత్, ఇప్పుడు ఈ నెల 18,000 అనుకోండి, నెక్స్ట్ మంత్ 18,000 అనుకోండి, ఈ నెలది రేపు నెలది కలిపి ఒకేసారి 36,000 మీ అకౌంట్కి వేసేస్తారు. 3 నెలలు అనుకో, 3 నెలది కలిపి ఒకేసారి మీ అకౌంట్కి వేస్తారనమాట. సో అల్టిమేట్గా మీ డబ్బు అనేది మీకు ఎటు అనేది పోదనమాట. సో ఇది యొక్క స్టార్టింగ్ యొక్క మీకు శాలరీ అనమాట.
సో నెక్స్ట్ వచ్చి ఫ్యామిలీకి సంబంధించిన క్వార్టర్స్. మీరు ఏ క్వార్టర్స్ ఏ ఫోర్స్ కన్నా వెళ్ళండి, మీకు రెడీగా క్వార్టర్స్ రెడీగా ఉంటాయి. మీరు యొక్క లెటర్ రాసిచ్చి నాకు ఈ విధంగా ఫ్యామిలీ క్వార్టర్స్ నేను ఫ్యామిలీ పెట్టుకోవాలంటే హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఫ్యామిలీ క్వార్టర్స్ చిన్న చిన్న ఫోర్సులు ఎస్ఎస్బి కావచ్చు, అస్సాం రైఫిల్ కావచ్చు, ఐటీబీపీ కావచ్చు, వీటిలో మీరు కానీ వచ్చినారంటే ఫ్యామిలీ క్వార్టర్స్ ఎప్పుడు ఖాళీగా ఉంటాయి. సో మీరు ఎప్పుడు వచ్చినా మీరు ఫ్యామిలీని హ్యాపీగా పెట్టుకో, వాళ్ళే బలవంతంగా చెప్తారు వచ్చి మీ ఫ్యామిలీని పెట్టుకోండి హాయిగా వండుకోండి అని చెప్పి. ఫ్యామిలీ క్వార్టర్స్కి అసలు దిగులే లేదు. నెక్స్ట్ సిఎస్ఎఫ్కి ఏమంటే డ్యూటీలు వచ్చి 8 అవర్స్ ఉంటుంది. 8 అవర్స్, RPF 8 hours, ఒక్కోసారి 10 అవర్స్, వీటికి రెండింటికి కలిపి 12 అవర్స్ కూడా ఉంటుంది. కానీ మిగతా ఫోర్సులకైతే 6 అవర్స్ మించి డ్యూటీలు అనేది ఖచ్చితంగా ఉండదు. డే టైంలో 3 అవర్స్, నైట్ టైంలో 3 అవర్స్. అక్కడ ఉన్న బేస్డ్ ఆన్ స్ట్రెంత్ను బట్టి మీకు డ్యూటీలు అనేది ఉంటుంది. అక్కడ స్ట్రెంత్ తక్కువ ఉన్నారనుకో డ్యూటీలు అనేది ఎక్కువ వస్తాయి. స్ట్రెంత్ కానీ ఎక్కువ ఉన్నారనుకో డే టైంలో 3 అవర్స్ వస్తుంది. ఒకరోజు 2 రోజులకు ఒకసారి డ్యూటీ వస్తుంది, ఒకసారి 3 రోజులకు ఒకసారి వస్తుంది. ఒకరోజు డే టైంలో ఒకసారి, నైట్ టైంలో ఇంకోసారి, ఇలా 2 సార్లు అనేది మీకు డ్యూటీ అనేది వస్తుంది అనమాట. సో అంత కష్టం అనేది డ్యూటీ అనేది అనిపించదు. మీరు ఉండే ప్లేస్ కష్టంగా ఉంటుంది, కానీ మీ డ్యూటీలు అనేది కష్టమైతే ఉండదన్నమాట. నెక్స్ట్ మీ బార్డర్ అలవెన్స్ అనేది సో మీకు ఆల్రెడీ తెలిసింది, ఇప్పుడు నేను చెప్పాను. సో మీకు ఇప్పుడు నెక్స్ట్ వైన్ బాటిల్కి సంబంధించి వైన్ గురించి మాట్లాడదాం. వైన్ గురించి కూడా మీకు చెప్పాలి. ఆర్పిఎఫ్లో, సిఎస్ఎఫ్లో ఈ రెండిట్లో మీకు వైన్ అనేది దొరకదు. శాలరీస్ కూడా తక్కువ ఉంటుంది. మీరు ఎందుకంటే సిటీలో ఉంటారు కాబట్టి ఈ రెండింటికి శాలరీ అనేది తక్కువ ఉంటుంది, మిగతా అన్నిటికీ శాలరీలు ఎక్కువ ఉంటాయి. ఏమంటే అలవెన్స్లు, బార్డర్ అలవెన్స్లు మారడం వల్ల, బార్డర్ అలవెన్స్లు ఎక్కువ యాడ్ అవ్వడం వల్ల మీకు శాలరీస్ అనేది మిగతా ఫోర్స్లో అనేది ఎక్కువ దొరుకుతుంది. ఆర్పిఎఫ్లో వైన్ అనేది దొరకనే దొరకదు, మీరు ఎంత ఎతికినా దొరకదు. చాలామంది మా ఫ్రెండ్సే నాకు తెలిసిన నన్ను అడతాడు వైన్. సో నేనైతే దగ్గర దగ్గర జనవరి నుంచి ఇంతవరకు నేను వైన్ తీసుకోలేదు. ఎప్పుడైనా ఎవరైనా కావాలంటే నేనే తీసుకెళ్ళి ఇస్తాను. నేను తాగను, నాకు అవసరం లేదు, నేను తీసుకోను కూడా తీసుకోను. సో వైన్ బాటిల్ గురించి ఎవ్రీ మంత్ 6 బీర్ బాటిళ్ళు, 6 వైన్ బాటిల్ దొరుకుతాయి. ఆర్మీలో ఏమంటే ఓన్లీ 5 వైన్ బాటిల్ మాత్రమే దొరుకుతాయి ఎవ్రీ మంత్. వీళ్ళు ఒకవేళ అడ్వాన్స్గా ఇంకో నెల తీసుకోవాలంటే 10 బాటిల్ ఒకసారిగా తీసుకోవచ్చు. కానీ మనకు అంత అవసరం లేదు. మనకు ఆల్రెడీ 12 బాటిల్ అనేది 6 వైను 6 బీర్లు అనేది దొరుకుతుంది. ఇందులో ఇంకో ఫెసిలిటీ కొత్తగా అప్డేట్ చేసినట్టు జస్ట్ ఒక 20 డేస్ కూడా కాలేదు, 20 డేస్ కూడా కాలేదు, ఒక 10 డేస్ కూడా అయ్యుండదు. నేను చెప్పినప్పుడు ఏదైతే అప్డేట్ అయిందని చెప్పినప్పుడే అప్డేట్ అయింది. సో అది ఎలా అంటే ఇప్పుడు 4 మంత్స్కి ఒకసారి, అంటే ఇయర్ని 3 పార్ట్లుగా డివైడ్ చేశాడు. 4 months, 4 months, 4 months అని. 4 into 3 4 మూల 12 నెలలు. సో ఈ 12 నెలల్లో మనం 3 సార్లు అనేది చుట్టికి పోతాం. మన 75 డేస్ హాలిడేస్ కదా, 3 సార్లు చుట్టి అంటే హాలిడేస్కి పోతాం. సో పోయినప్పుడు మనము 3 సార్లు ఇప్పుడు ప్రతి నెల 12 బాటిల్ అనుకో, 12 బాటిళ్ళు అట్లా 4 నెలలకు కలిపి ప్రతి నెల మనకు 6 బీర్ బాటిల్ 6 వైన్ బాటిల్ దొరుకుతాయి. 4 నెలలు కలిపి ప్రతి ఒక నెలకు 12 బాటిల్ కదా, ఇలా 4 నెలలు 12 4 48 బాటిల్ అనేది మనం ఒకేసారి వైన్ కానీ వైను బీరు రెండు తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు 24 వైన్ బాటిళ్ళు, 24 బీర్ బాటిళ్ళు ఒకేసారి మనం 4 నెలల్లో 2 నెలలకు ఒకసారి అయినా తీసుకోవచ్చు, 3 నెలలకైనా తీసుకోవచ్చు, లేదా నెల నెల 6 బీర్ బాటిల్ 6 మందు బాటిల్ అయినా తీసుకోవచ్చు. లేదా 4 నెలలకు ఒకేసారి నువ్వు ఇంటికి ఎత్తుకొని పోవాలనుకున్నా సరే 48 బాటిల్, 24 బీర్ బాటిల్, 26 24 వైన్ బాటిల్ ఎత్తుకొని నువ్వు హ్యాపీగా ఇంటికి ఎత్తుకొని పోవచ్చు. నేను ఎవరు అడగను కూడా అడగరు. ఈ ఫెసిలిటీ అనేది ఆర్పిఎఫ్లోనే మీకు దొరకనే దొరకదు ఎక్కడికి పోయినా. నెక్స్ట్ వచ్చి హాలిడేస్ అనేది ప్రతి ఫోర్స్లోనూ ఎంత ఆన్లైన్ సిస్టమ్ అయిపోయింది ఇప్పుడు. మీకు ఎప్పుడు ఏ క్షణం హాలిడేస్ కావాలన్నా సరే అంత ఆన్లైన్ కొట్టుకోవచ్చు, మీరు హాలిడేస్కి అనేది వెళ్ళచ్చు. నెక్స్ట్ ట్రైన్కి సంబంధించి ట్రైన్ పాస్ ఏదైతే ఇప్పుడు ఆర్పిఎఫ్ వాళ్ళకి ట్రైన్ పాస్ ఏ విధంగా అయితే ఉందో SSC GD వాళ్ళకు కూడా మనం ఏదైనా ఇంటికి పోవాలనుకున్నప్పుడు ఇయర్లీ 3 టైమ్స్ అనేది, ఇయర్లీ 3 టైమ్స్ అనేది మనకు ట్రైన్ అనేది ఫ్రీ అనమాట. మన అమౌంట్ మనం టికెట్ పెట్టుకొని మన అమౌంట్తో మనం టికెట్ పెట్టుకొని పోయి తర్వాత దాన్ని మళ్ళీ వచ్చి మనం ఆ టికెట్లు చూపించి మనం లెటర్ రాసిస్తే, లెటర్ కూడా ఏం లేదు ఫామ్ ఒకటి ఉంటుంది, ఆ ఫామ్ రాసిస్తే తర్వాత మన అకౌంట్కి అనేది ఎంతైతే మన అమౌంట్ ఖర్చు అయిందో ట్రైన్కి సంబంధించి, ఆ ట్రైన్కి సంబంధించిన అమౌంట్ పూర్తిగా థర్డ్ ఏసీ వరకు మనం ఎలిజిబుల్, స్లీపరు థర్డ్ ఏసీ వరకు ఎలిజిబుల్ అనమాట. సో థర్డ్ ఏసీ కూడా మనము సో మీరు ఆ అమౌంట్ అనేది మళ్ళీ మనకు రిటర్న్ అనేది వచ్చేస్తుంది అనమాట ఫ్రీగానే. మనం ఫ్రీగా 3 సార్లు మనం ఎక్కడికైనా సరే మనం మన ఇంటికి వరకు పోయి మళ్ళీ పోయేసి రిటర్న్ రావు, 3 సార్లు పోవచ్చు, 3 సార్లు రావచ్చు అనేది మనకు ఫ్రీ అలవెన్సెస్ అనేది డబ్బులు అనేది దొరుకుతుంది అనమాట. సో ట్రైన్కి సంబంధించి ఫ్లైట్ అయితే 50% అనేది మీరు ఎంతైతే అమౌంట్ ఉంటుందో అమౌంట్లో 50% అనేది 50% మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది, 50% గవర్నమెంట్ అనేది ఇస్తుంది అనమాట. నెక్స్ట్ డ్రెస్ అలవెన్స్కి సంబంధించి ఆర్పిఎఫ్ కావచ్చు, జీడీకి కావచ్చు, దేనికైనా సరే సంవత్సరానికి జూలై నెలలో 10,000 రూపాయలు అనేది అమౌంట్ వస్తుంది. తర్వాత ఇప్పుడు ఇంకో లేటెస్ట్ వర్షన్ ఏమంటే మీకు ట్రైన్ సంబంధించి ట్రైన్ 3 సార్లు ఫ్రీ ఉంది కదా, అలా అప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే దానికి సంబంధించిన అమౌంట్ అనేది సో ఇంకా కన్ఫర్మ్ కాలేదు. కొంతమంది 10K అంటున్నారు, ఇంకో 15,000 అంటున్నారు, ఇంకో 20,000 అంటున్నారు. అది ఎగ్జాక్ట్గా నాకు తెలియదు. మినిమం 10,000 అయితే ఉంటుంది. ఒకే మీకు అకౌంట్కి అనేది ఇయర్లీ ఒకసారి 10,000 మీ అకౌంట్కి వేస్తారు. మీ ఛార్జీలు కూడా మామూలుగా అయితే 3 టైమ్స్ ఫ్రీగా ట్రైన్ పోయేసి రావచ్చు. ఆ డబ్బుల తర్వాత మళ్ళీ మనం రాసిస్తే అమౌంట్ వేస్తున్నారు. ఇప్పుడు అలా కాకుండా 10,000 కానీ 15,000 కానీ ఎంతో కన్ఫర్మ్ కావాలి డబ్బులు. ఆ అమౌంట్ అనేది మీకు సంవత్సరానికి మీ అకౌంట్లో వేసేస్తారు ఒకసారిగా. మీకు కావాల్సినప్పుడు మీరు ఆ డబ్బులు ఎప్పుడైనా వాడుకోవచ్చు. మీరు మీ డబ్బులు ఆ డబ్బులు మీరు ఎత్తుకునేచ్చు, అంతే మీ ఇష్టం. తర్వాత మీ టికెట్టే పెట్టుకోవాలా, లేదా ఆ డబ్బులతోనే మీరు టికెట్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఈ అవకాశం కూడా మీకు కొన్ని రోజుల్లో మీకు దొరుకుతుంది అనమాట. సో ఇది తర్వాత నెక్స్ట్ వచ్చి ఇంకా అందులో చిల్డ్రన్స్ అలవెన్స్ ఉంటుంది. చిల్డ్రన్స్ చదువుకోవడానికి మళ్ళీ ఫీ అమౌంట్ ఇస్తారు మీకు, హాస్టల్ ఫీజులు అవన్నీ ఉంటాయి. సో అవంతా నార్మల్గా ప్రతి ఒక్క సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్కి ఉంటుంది కాబట్టి దాన్ని నేను చెప్పాల్సిన అవసరం లేదు, అది మీకే తెలుస్తుంది ఆటోమేటిక్గా. నేను ఎక్స్ట్రాగా వేరేటి చెప్తున్నాను, ఎందుకంటే మీకు ఏదైతే ఇంపార్టెంట్ అవి చెప్తున్నాను. నెక్స్ట్ 100 డేస్ హాలిడేస్కి సంబంధించి ఆర్పిఎఫ్లో మీరు ఇంకో తరం ఎత్తినా సరే మీకు ఆర్పిఎఫ్లో 100 డేస్ హాలిడేస్ అనేది రాదు. సో ఎందుకంటే స్టేట్ కానిస్టేబుల్ టైప్ అనమాట ఆర్పిఎఫ్కి సంబంధించి. సో జీడీ ఏమందంటే పారామిలిటరీకి సంబంధించి, అంటే ఆర్పిఎఫ్ కంటే కష్టం ఎక్కువ కాబట్టి సో ఈ రోజు కాకపోయినా రేపు కాకపోయినా ఒక నెల కాకపోయినా 2 నెలలు కాకపోయినా 6 నెలలు కాకపోయినా ఏదో ఒక రోజు మీకు ఖచ్చితంగా మీకు 100 రోజుల హాలిడేస్ అనేది 100% వచ్చి తీరుతుంది. ఆ ప్రాసెస్ అనేది ఆల్రెడీ జరుగుతుంది. ఇప్పుడు దగ్గర దగ్గర 1.5 ఇయర్ నుంచి జరుగుతుంది. ఏమంటే సరైన స్ట్రెంత్ లేకపోవడం వల్ల, స్ట్రెంత్ ఇంకా రిక్రూట్మెంట్ కాకపోవడం వల్ల, అందువల్ల అడ్జస్ట్మెంట్ చేయలేకపోతున్నారు. డ్యూటీలో చేయలేకపోవడం వల్ల మీకు 100 డేస్ హాలిడేస్ అనేది లేట్ చేస్తున్నారు. ఏ రోజుకైనా సరే మీకు 100కు 100% మీకు 100 డేస్ హాలిడేస్ ఇస్తారు. 100 డేస్ హాలిడేస్ మీరు తీసుకుంటారు ఖచ్చితంగా సంవత్సరానికి. సో ఇది కావాలంటే ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మళ్ళీ వచ్చిన తర్వాత మీకు ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తాను. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు మామూలుగా టీఏ అనేది ట్రావెల్ అలవెన్స్ అనేది మీరు ఏదైనా ఎలక్షన్ డ్యూటీలో పోయినా సరే పారామిలిటరీ యొక్క ప్రధాన వృత్తి ఆర్పిఎఫ్ వాళ్ళని ఒకసారి వేస్తారు, ఒకసారి వేరు ఎలక్షన్ డ్యూటీలు. కానీ జీడీ మాత్రం ఖచ్చితంగా 100% ఎలక్షన్ డ్యూటీల కోసమే ఖచ్చితంగా ఎలక్షన్ డ్యూటీలు చేయనే చేయాల్సిందే. ఆ ఎలక్షన్ డ్యూటీలో మామూలుగా అయితే 500 రూపాయలు ఒక రోజుకి అవుతుంది. ఎక్స్ట్రాగా 500 రూపాయలు అనేది వేసేవాళ్ళు. అంటే 30 రోజులు, నెలకి 30 రోజులు అనుకోండి, అంటే మంత్కి 15,000 అనేది ఎక్స్ట్రా అమౌంట్ అనేది మీకు టీఏ అనేది ట్రావెల్ అలవెన్స్ అనేది మీకు ఎలక్షన్ పోతే అమౌంట్ వస్తుంది. ఇప్పుడు దాన్ని ఏం చేశారంటే ఇప్పుడు 625 రూపాయలు చేసినారు దాన్ని. ఈ 625 ఇంటూ 30 దగ్గర దగ్గర 18,600 సంథింగ్ ఎంత వస్తుంది. సో ఈ 18,000 రూపాయలు అనేది ఎక్స్ట్రాగా మీరు ఏ ఎలక్షన్ డ్యూటీలో పోయినా సరే మీకు 18,000 రూపాయలు నెలకి మీరు 18,000 రూపాయలు అనేది ఎక్స్ట్రా మీరు తీసుకుంటారనమాట. సో ఇది కూడా అప్డేట్ కూడా వచ్చింది. తర్వాత మీరు కూడా దీన్ని కూడా చూస్తారు. జస్ట్ ఒక 20 డేస్లో లేదంటే 1 మంత్లో ఏదో టైంలో ప్రతి ఫోర్స్లోనూ చూస్తారు మీరు. సో ఇది నెక్స్ట్ వచ్చి క్యాంటీన్ ఫెసిలిటీస్ సంబంధించి క్యాంటీన్ ఫెసిలిటీస్లో మీరు ఆర్పిఎఫ్కు పోయినా, ఆర్పిఎఫ్లో అయినా, జీడీఓలో అయినా, అన్నిటి ఏ యూనిఫామ్ దేంట్లో క్యాంటీన్లోకి వెళ్ళినా సరే, మీరు ఆర్మీ క్యాంటీన్లోకి వెళ్ళినా సరే ఒక్క వైన్ మినహాయించి మిగతా ఏ వస్తువు అయినా సరే మీరు ఐడి కార్డు చూపించి నేను ఈ విధంగా సో అండ్ సో నేను ఈ జాబ్ చేస్తున్నాను, నాకు ఈ విధంగా నేను ఈ వస్తువులు తీసుకోవాలనుకుంటే మీకు ఆ వస్తువులు అనేది మీరు ఈ యొక్క డిస్కౌంట్ ద్వారా మీకు వస్తువులు అనేది ఇస్తారనమాట. సో ఏమి డిఫరెన్స్ ఏమంటే మీరు ఆర్మీ మనం అనుకుంటాం కానీ ఆర్మీకి ఉన్న ఫెసిలిటీస్లోనే ఒక్క కొంచెం శాలరీలో డిఫరెన్స్ తేడా కొడుతుంది కానీ మిగతాదంతా సో పారామిలిటరీలోని వైన్ బాటిల్ కూడా మనకే వాళ్ళకి 5 5 బాటిల్ ఇస్తే మనకు 12 బాటిల్ బీర్లు వైన్లు రెండు కలిపి మనకు 12 ఇస్తారు, కానీ వాళ్ళకు 5 ఇస్తారు. కానీ అందులో డిఫరెన్స్ ఏమి ఉండదు, wine bottle same to same ఒకేలాగా ఉంటుంది. సో అది అనమాట. ఇంకెంతకుమించి దాన్ని డెప్త్గా చెప్పలేను. సో నెక్స్ట్ వచ్చి మీ క్యాంటీన్ యొక్క సంబంధించి ఆర్పిఎఫ్ వాళ్ళు, నువ్వు ఆర్పిఎఫ్ క్యాంటీన్లోకి వెళ్ళవచ్చు, ఆర్పిఎఫ్ వాళ్ళు మన దానికన్నా రావచ్చు, మనం వాళ్ళ దానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకు అనంటే మనది జీడీ కావచ్చు లేదా ఏదైనా సరే ఏ ఫోర్స్ అయినా సరే ప్రతి నువ్వు ఇండియాలో ఎక్కడ ఏ స్టేట్కి వెళ్ళినా వెళ్ళిపో, ఏదో ఖచ్చితంగా సిఆర్పిఎఫ్ బిఎస్ఎఫ్ ఖచ్చితంగా ఉంటుంది. అస్సాం రైఫిల్లో లేకపోతే ఎస్ఎస్బినో లేకపోతే ఐటీబీపీనో అక్కడక్కడ ఉంటుంది. కానీ సిఆర్పిఎఫ్ బిఎస్ఎఫ్ లేని చోటు లేని డిస్టిక్ ఉండదు, టౌన్ ఉండదు, సిటీ ఉండదు. ఎక్కడో చోట ఖచ్చితంగా సిఆర్పిఎఫ్ క్యాంటీన్లు ఉంటాయి, ఎక్కడో చోట బిఎస్ఎఫ్ క్యాంటీన్లు ఉంటాయి, ఎక్కడో చోట ఐటీబీపీ ప్రతి ఒక్క స్టేట్లోనూ ఉంటుంది. కావాలంటే మీరు చూడొచ్చు, మీరు గూగుల్ తల్లిని అడిగితే అన్నీ చెప్తుంది గూగుల్ తల్లి ఎక్కడెక్కడ ఏమేమి ఉండదని చెప్పి. ప్రతి స్టేట్లోనూ మీ క్యాంటీన్లు ఉన్నాయి. మీరు ఆర్పిఎఫ్ క్యాంటీన్ పోవాల్సిన అవసరమే లేదు, దానికంటే బెటర్గా మన క్యాంటీన్లోనే దొరుకుతుంది. మీరు ఆర్పిఎఫ్ క్యాంటీన్లు అక్కడక్కడ ఎక్కడో ఉంటాయి, మీరు వెళ్ళాలనుకుంటే ఆర్పిఎఫ్ క్యాంటీన్లో కూడా వెళ్ళి తీసుకోవచ్చు. వాళ్ళు మన దాంట్లోకి పోవచ్చు, మనం వాళ్ళ దాంట్లోకి అనేది పోవచ్చు అనమాట.
సో ఇది అనమాట. తర్వాత ఇందులో ఇవి కూడా కాకుండా సో మీరు క్యాంటీన్లో వస్తువులు కొన్నప్పుడు so GST good service tax అనేది ఉంటుంది. సో అందులో ఏదైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వస్తువు మీద ఒక వస్తువు 100 రూపాయలు అనుకోండి, ఆ 100లో 20 రూపాయలు మీకు GST పడింది అనుకోండి. ఆ GST 50% అనేది 50% అంటే 20 50% అంటే 10 రూపాయలు, 10 రూపాయలు తగ్గిస్తారు అనమాట. 20 రూపాయలు ఉంటుంది GSTలో, దాంట్లో 10 రూపాయలు అనేది మీకు తగ్గిస్తారనమాట. అది అప్రూవల్లో ఉంది, అది అందరికీ వస్తుంది అనమాట. అది RPFకి వస్తుంది, నెక్స్ట్ జీడీకి వస్తుంది, ఏ సెంట్రల్ గవర్నమెంట్ అంటే యూనిఫామ్ జాబులకు మాత్రమే వాళ్ళకు ఈ అవకాశం అనేది దొరుకుతుంది అనమాట. సో ట్రైనింగ్ పరంగా లేకపోతే డ్యూటీల పరంగా జీడీ అనేది కష్టంగా ఉంటుంది, RPF అనేది సింపుల్గా ఉంటుంది. ఫ్యామిలీ పరంగా ఆర్పిఎఫ్లో ఫ్యామిలీ అంటే టౌన్లో ఉండొచ్చు, ఈ ఫోర్సుల్లో కూడా ఫ్యామిలీని పెట్టుకోవచ్చు. కానీ ఏమంటే అక్కడక్కడ సిటీల్లో కొంచెం హార్డ్ ప్లేసుల్లో అక్కడక్కడ ఉంటాయి, టెంపరేచర్ ప్రాబ్లమ్స్ ఇలా ఉంటాయి. సో అందువల్ల జీడీలో కొంచెం ఫ్యామిలీని పెట్టుకోవడానికి మన ఫ్యామిలీ వాళ్ళు అక్కడ వచ్చి ఉండడానికి ఇబ్బంది పడతారు. సో RPF అంటే టౌన్లోనే ఉంటాయి కాబట్టి ఉండడానికి కొంచెం హ్యాపీగా అనేది ఉంటారనమాట. సో ఆర్పిఎఫ్లో టౌన్లో ఉండడం వల్ల CSF కానీ RPF కానీ సో టౌన్లో ఉన్న డబ్బులంతా ఖర్చు అయిపోతుంది త్వరగా. CSF salary కూడా తక్కువే వస్తుంది మిగతా ఫోర్సులతో పోల్చుకుంటే. CSF salaries తక్కువ, తర్వాత ఏమంటే వైన్ బాటిల్లో ఉండవు. సో మిగతాటికైతే అన్ని వైన్ బాటిల్ ఉంటాయి, శాలరీస్ ఎక్కువ ఉంటాయి, అలవెన్స్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఏమంటే ఇవి టౌన్లో ఉంటాయి, అవి బార్డర్లో ఉంటాయి అనమాట. కొన్ని అలవెన్స్లు వాటికి ఎక్స్ట్రా ఇస్తారు, కొన్ని అలవెన్స్లు అనేది వీటికి అనేది తక్కువ ఇస్తారనమాట. సో ఈ DA, HRA, TA, RM ration మనీకి సంబంధించి ఇవందరికీ ప్రతి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఖచ్చితంగా 100% 100కి 100% ప్రతి ఒక్కరికి ఈ అలవెన్స్ అనేది యాడ్ అవుతుంది అనమాట. ఇది కాకుండా కొన్ని చిన్న చిన్న ఖర్చుల కోసం ఎవ్రీ మంత్ ఈ వాటి పేర్లు నేను చెప్పలేను. వీటికి కొంచెం అమౌంట్ ఒక 400, 300 ఇలా మీకు ఎవ్రీ మంత్ మీ అకౌంట్కి అనేది అమౌంట్ అనేది పడతానే ఉంటుంది చిన్న చిన్న ఖర్చులకి. సో మీకు ఈ అలవెన్స్లకు సంబంధించి అర్థమైంది. ఇంకా కొన్ని అలవెన్స్లు ఉన్నాయి. సో అవన్నీ మీకు ఆల్రెడీ ప్రతి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీకి దొరికేదే కాబట్టి నేను దాని గురించి అయితే మీకు చెప్పలేదు. సో ప్రతిదీ మీకు అర్థమైంది అనుకుంటున్నా. శాలరీకి సంబంధించి, క్వార్టర్స్కి సంబంధించి, ఇంకో ట్రాన్స్ఫర్. సో ఏదైతే ఇప్పుడు చాలామంది ఎన్ని సంవత్సరాలు ట్రాన్స్ఫర్ అవ్వచ్చు అని నేను చెప్తాను. ప్రతి ఫోర్స్లోనే, ఏ ఫోర్స్లో అయినా సరే CAPFకి సంబంధించి 3 years transfer అనేది ఉంటుంది. సో నువ్వు ఎక్కడ పోయినా సరే, నువ్వు ఎక్కడైనా సరే ఇండియాలో ఎక్కడైనా పో, అక్కడ పోయిన తర్వాత నువ్వు 3 years నీ కంప్లీట్ అయితే నువ్వు ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ అయిపోవచ్చు. 3 years తర్వాత అది మనం హోమ్ టౌన్ కన్నా వచ్చేయచ్చు. లేదు ఒకవేళ హోమ్ టౌన్ రాకపోతే 6 years తర్వాత నువ్వు 100% హోమ్ టౌన్ పోనే పోతావు. ఒక్కోసారి 3 years తర్వాతనే నువ్వు హోమ్ టౌన్కి అనేది వెళ్ళిపోతావు అనమాట. సో ఎవరైతే CRPF వాళ్ళు ఉన్నారో మీకు ఖచ్చితంగా 100% వెళ్ళిపోతారు మీ చుట్టుపక్కల. మన ఇప్పుడు ఆంధ్రాలో వచ్చి ITBP ఉంది, CSF ఉంది, CRPF ఉంది, BSF ఉంది. ఒకటి ఏం లేదంటే SSB లేదు, అస్సాం రైఫిల్, ఈ రెండు లేవు. ఈ రెండు ఏమంటే బెటాలియన్ లేవు అనమాట. అస్సాం రైఫిల్ ఓన్లీ నార్త్ ఈస్ట్లోనే, SSBలో కూడా నార్త్లోనే ఉన్నాయి. మన సౌత్లో అక్కడక్కడ ఎక్కడ లేవు, కనిపించవు సరిగా. ఆంధ్ర తెలంగాణలో అయితే SSB పూర్తిగా అక్కడెక్కడ లేవు.
సో వీళ్ళు ఈ రెండు ఫోర్సులు మినహాయించి మిగతా ఏ ఫోర్స్లో అయినా సరే 3 ఇయర్స్ తర్వాత నువ్వు 100% వెళ్ళచ్చు. ఆంధ్రాలో అయితే మీరు ఖచ్చితంగా చిత్తూరులోను, విశాఖపట్నంలోను, సిఎస్ఎఫ్లోనూ ఉన్నాయి, సిఆర్పిఎఫ్ ఉంది, బిఎస్ఎఫ్ ఉంది, ఐటీబీపీ ఉంది, అన్నీ ఉంది. ఆంధ్రాలో వెళ్ళొచ్చు. తెలంగాణలో ఇంక ఎలాగో సిఆర్పిఎఫ్ కొలలుగా ఉన్నాయి, సిఆర్పిఎఫ్ అక్కడ, సిఎస్ఎఫ్ అక్కడ ఉంది. హ్యాపీగా మీరు వెళ్ళొచ్చు అనమాట. ట్రాన్స్ఫర్కి ఏ ఇబ్బంది లేదు. మీరు 3 ఇయర్స్ తర్వాత మీరు హోమ్ టౌన్కి అనేది వెళ్ళిపోవచ్చు, హాయిగా ఫ్యామిలీని పెట్టుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అనేది లేదనమాట. ఎవ్రీ 3 ఇయర్స్ అనేది మీరు ట్రాన్స్ఫర్ అవుతూనే ఉంటారు, మీరు చేంజింగ్ అనేది అవుతూనే ఉంటారనమాట. సో ఇది దీనికి సంబంధించి యొక్క అలవెన్స్లు. మీ యొక్క పెరిగిన అలవెన్స్కి సంబంధించి టీఏ అనేది అలవెన్స్ పెరిగింది. ఆ తర్వాత వచ్చి ఇంకా డిఏ అనేది మామూలుగా అది నార్మల్ అందరికీ పెరిగేది. నెక్స్ట్ వచ్చి మీ బార్డర్ అలవెన్స్లకు సంబంధించి ప్రతి ఒక్కరికి 18,000 నుంచి దగ్గర దగ్గర 28,000 వరకు మొత్తం మధ్య మధ్యలో రకరకాల బెటాలియన్ బట్టి రకరకాల బార్డర్లను బట్టి మీకు అలవెన్స్లు అనేది చేంజ్ అయిపోయింది. చేంజ్ అయిపోయిన వాళ్ళకి ఆల్రెడీ సగం మందికి డబ్బులు పడిపోయినాయి, మేము తీసుకునేసినా కూడా. ఇంకెవరికైతే పడలేదో, వీళ్ళకాలు ఎవరైనా వేరే ఫోర్స్లో ఇంకా అప్డేట్ కాలేదో కొన్ని రోజులు వెయిట్ చేయండి, మీకు కూడా మీ శుభవార్త అనేది మీరు కూడా మీ నోటి ద్వారా వింటారు, మీ అకౌంట్లో డబ్బులు అనేది పడుతుంది అనమాట. సో ఇందులో మీకు ఏ డౌట్ ఉన్నా, ఒకవేళ మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నా, నేను ఇప్పుడే కామెంట్ సెక్షన్ అనేది నేను టెలిగ్రామ్ ఛానల్లో ఈ వీడియో అప్లోడ్ అవ్వగానే నేను కామెంట్ సెక్షన్లో కామెంట్ ఆప్షన్ ఇస్తాను. ఇందులో నువ్వు చెప్పింది రాంగ్ అన్నా లేదన్నా మీరు ఏమైనా సరే నన్ను ఆర్గ్యుమెంట్ చేయొచ్చు, నన్ను క్వశ్చన్ వేయచ్చు, నేను దానికి ఆన్సర్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సో ఇది దీనికి సంబంధించి యొక్క అప్డేటు. ఏ జాబ్ని వదలొద్దండి, నేను ఏ జాబ్ని తక్కువ చేసి మాట్లాడలేదు, మీకు ఉపయోగపడుతుందనే క్లారిటీ కోసమే నేను ఈ విధంగా నేను ఇంత లెంత్ తీసుకొని మీకు అనేది చెప్పినాను. సో ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఆర్పిఎఫ్, ఏ బిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, ఐటీబీ ఏదైనా సరే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కొట్టడమే గొప్ప. సో ఒక్క జాబ్ వస్తే చాలు లైఫ్ సెటిల్ అవుతుంది. సో ఏ జాబ్ అయినా సరే ఏదో ఒకటి వేసేయండి, ఆర్పిఎఫ్ లేకపోతే ఇంకే ఎఫ్ ఏదైనా సరే జాబ్ అనేది ఖచ్చితంగా కావాలి కాబట్టి ఖచ్చితంగా కొట్టండి. సో ప్రతి ఒక్క ఫెసిలిటీస్ అనేది ఒకే విధంగా అనేది ఉంటుంది. సో ఆర్పిఎఫ్ కంటే జీడీ అనేది శాలరీ ఎక్కువ ఉంటుంది, ఏమంటే హార్డ్గా ఉండడం వల్ల శాలరీ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇది దీనికి సంబంధించిన ఒక వీడియో. చాలా కష్టపడి తీశాను, నిజం చెప్తున్నా, నోరు కూడా ఆవిరి పోతుంది అసలు. సో ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరు వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా మీరు లైక్ చేస్తే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను ఖచ్చితంగా. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు మినిమం ఒక 2000 లైక్స్ అనేది రావాలి ఖచ్చితంగా. సో ఇది వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేయండి. Thank you.